హైదరాబాద్‌లో ఒక ఎయిట్ నైన్ స్క్రీన్స్ ఏమో ఓపెన్ చేశాయి. నాకు తెలిసి అన్ని హౌస్ఫుల్స్ ఇప్పటికే. ఎయిట్ నైన్ అంతా సోల్డ్ అవుట్ అయ్యాయి. అదర్ ఏరియాస్లో కూడా తిరుపతి, కర్నూలు అదర్ ఏరియాస్లో కూడా ఓపెన్ చేశారు. మొత్తం అంతా ఫాస్ట్ ఫిల్లింగే ఉంది. We are very happy sir and excited. మీరు షో చూసిన తర్వాత మీరు ఎలా ఎలా రియాక్ట్ అవుతారు సినిమానంతా.
సినిమాలో ఏదో ఒక సర్ప్రైజ్ ఏదో ఉంటుంది అనేసి వినపడుతుంది. నిజమేనా అది? ఏంటి అసలు?
సర్ప్రైజ్ అంటే సార్?
ఏదో అంటే మేము కాలో క్లైమాక్స్‌లో ఏదో ఎక్స్‌పెక్ట్ చేసిన ఒకసారి ఎక్స్‌పెక్ట్ చేయలేదు అసలు.
ఆ!
అలాంటిది దీంట్లో కూడా ఉంటుంది. మంచిగా అసలు ఎంటర్‌టైన్‌మెంట్‌గా బావుంటుందనేసి అనిపించింది.
<laughs> అంటే కొన్ని సర్ప్రైజ్ ఎలిమెంట్స్ అయితే ఉన్నాయి సార్. అవి ఇంకా మీరు థియేటర్‌లోకెళ్ళి, అందుకే మీరు అది మూవీ చూసిన తర్వాత సర్ప్రైజ్ ఎలిమెంట్స్ మాట్లాడుకుందాం.
మీ ఇద్దరు హీరోయిన్స్ వస్తారనుకుంటే రాలేదు ఏమన్నా ఏంటి?
హీరోయిన్స్ రెడీ అవుతున్నారు సార్. షోకెళ్ళాలి కదా! ఇంకా మేమంద <laughs>
షో మీరు ప్రమోషన్స్ వాళ్ళేమో షోకా?
ఆ! లేదు సార్. అంటే మేము కొంచెం ఎర్లీగానే పెట్టుకుందాం ఇది అనుకున్నాము. ఆహ్, తిరుమలకెళ్ళాము. అక్కడి నుంచి రావడం కొంచెం లేట్ అయిపోయింది. నేనేమో ఇటే పరిగెత్తుకుంటూ వచ్చేసాను. ఇంకా వాళ్ళు ఇటెళ్ళాలి ప్రీమియర్‌కని ఇంకా.
సాయంత్రం మరి మీరు కూడా మీరు మీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్‌తో వస్తున్నారా? లేకపోతే ఎట్లా?
చెప్పా కదా సార్, ఈ సినిమాకి వీళ్ళిద్దరు ఉన్నారు ప్రస్తుతానికి. నిన్న వెళ్ళినా మీకు తెలియకనే వెళ్తాను సార్. <laughs> సార్ ఇది ఒక <clears throat> ఆహ్, యూత్‌ఫుల్ కమర్షియల్ ఎంటర్‌టైనర్ సార్ ఇది.
<laughs>
ఒక క్యారెక్టర్ బేస్డ్ ఫిల్మ్. దీంట్లో ఏవైతే చెప్పాలో కంటెంట్ మీకు ప్రాపర్‌గా నేను ముందే చాలా క్లియర్‌గా చెప్పాను. సారీ thanks తాలూక్ అనే మాట ఒక ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వచ్చి మన గర్ల్ ఫ్రెండ్‌ని మన ప్రెజెంట్ లవ్‌ని సెట్ చేస్తే ఎలా ఉంటదన్నది చాలా క్లియర్‌గా చెప్పాను. అంటే <clears throat> అందరికీ ఎక్కడో ఏదో చిన్న డౌట్ ఏముందంటే, నాకు అర్థమైనంత వరకు ఆహ్, అరే! మా ఏమన్నా ముందు సినిమా కదా! కొంచెము ఇది అయింది కదా! ఇది అని అనుకుంటున్నారు సార్. ట్రస్ట్ మీ, మిమ్మల్ని థియేటర్‌లో మేము సర్ప్రైజ్ చేయబోతున్నాం. మ్యూజికల్లీ, ట్రీట్మెంట్ వైజ్ మా డైరెక్టర్ రాసిన బెస్ట్ డైలాగ్స్, సీన్స్ చాలా బాగుంటాయి. నన్ను చాలా కొత్తగా చూస్తారు. అంటే మంచి కమర్షియల్ సినిమా అయినప్పటికీ ఆ ట్రీట్మెంట్ మేము ఇచ్చిన విధానం అయితే మిమ్మల్ని చాలా గట్టిగా సర్ప్రైజ్ చేయబోతుంది సార్.
మీది చాలా లక్కీ హ్యాండ్ అంటున్నారు. అండ్ మీరు ఇంట్రొడ్యూస్ చేసే ప్రతి డైరెక్టర్ కొత్త అబ్బాయి మంచి ఆహ్, టాప్‌కెళ్ళిపోతున్నారు. అందరు డైరెక్టర్స్ అందరూ కూడా నెక్స్ట్ ఇమ్మీడియేట్ పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేస్తున్నారు. ఏంటి సార్ దీనిపైన?
అదేలే సార్. ఖచ్చితంగా ఆహ్, ఆహ్, మనం కథ విన్నప్పుడు వీళ్ళు బాగా చేస్తారని ఒక నమ్ముతాం. మనము వాళ్ళతో కలిసి చేస్తాం. ఆ తర్వాత వాళ్ళకి మంచి అవకాశాలు వచ్చి అందరం సినిమాలు మంచిగా చేస్తే వెరీ హ్యాపీగా సార్. I'm so happy. ఆహ్, నా నుంచి ఇంట్రడ్యూస్ అయిన డైరెక్టర్స్ అంతా మంచి పొజిషన్‌కి వెళ్తున్నారు. ఇంకా మంచి సినిమాలు చేస్తున్నారు. I'm so happy. ఆహ్, విశ్వకరుణ్ అనే అతను, ఇంకా నేను ఎక్కువ చెప్పను. ఇంకా గంట తర్వాత మీరు థియేటర్ నుంచి బయటకు వచ్చి, అరే మంచి డైరెక్టర్ దొరికాడు, మంచి రైటర్ దొరికాడు, మాటలు భలే రాస్తున్నాడే. అప్పుడు పూరి గారు ఇనిషియల్ ఏజ్‌లో ఉన్నప్పుడు కానీ మనకు కొన్ని అది ఒక డైలాగ్స్ ఉంటాయి కదా! అప్పుడు పడేటప్పుడు కొత్త ఆహ్, పూరి గారు ఇనిషియల్ ఇనిషియల్ మూవీస్‌లో మీకు ఆ వైబ్ కలుగుతది ఈరోజు. ఆహ్, చా అతను రాసిన మాటలకి బయటకు వచ్చి చాలా గట్టిగా మాట్లాడుకుంటారు సార్.
మీది చాలా లక్కీ హ్యాండ్ అంటున్నారు. అండ్ మీరు ఇంట్రొడ్యూస్ చేసే ప్రతి డైరెక్టర్ కొత్త అబ్బాయి మంచి ఆహ్, టాప్‌కెళ్ళిపోతున్నారు. అందరు డైరెక్టర్స్ అందరూ కూడా నెక్స్ట్ ఇమ్మీడియేట్ పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేస్తున్నారు. ఏంటి సార్ దీనిపైన?
అదేలే సార్. ఖచ్చితంగా ఆహ్, మనం కథ విన్నప్పుడు వీళ్ళు బాగా చేస్తారని ఒక నమ్ముతాం, మనము వాళ్ళతో కలిసి చేస్తాం. ఆ తర్వాత వాళ్ళకి మంచి అవకాశాలు వచ్చి అందరం సినిమాలు మంచిగా చేస్తే వెరీ హ్యాపీగా సార్. I'm so happy. నా నుంచి ఇంట్రడ్యూస్ అయిన డైరెక్టర్స్ అంతా మంచి పొజిషన్కి వెళ్తున్నారు, ఇంకా మంచి సినిమాలు చేస్తున్నారు. I'm so happy. విశ్వకరుణ అనే అతను, ఇంకా నేను ఎక్కువ చెప్పను. ఇంకా గంట తర్వాత మీరు థియేటర్ నుంచి బయటకు వచ్చి అరే మంచి డైరెక్టర్ దొరికాడు, మంచి రైటర్ దొరికాడు, మాటలు భలే రాస్తున్నాడే. అప్పుడు పూరి గారు ఇనిషియల్ ఏజ్లో ఉన్నప్పుడు కానీ మనకు కొన్ని అదో ఒక డైలాగ్స్ ఉంటాయి కదా, అప్పుడు పడేటప్పుడు కొత్త పూరి గారు ఇనిషియల్ ఇనిషియల్ మూవీస్లో మీకు ఆ వైబ్ కలుగుతుంది ఈరోజు. చా అతను రాసిన మాటలకి బయటకు వచ్చి చాలా గట్టిగా మాట్లాడుకుంటారు సార్.
లేని బరువు ఒకటి తీసుకొచ్చి నెత్తి మీద కూర్చోబెట్టేస్తున్నారండి. యాక్చువల్లీ కథ ఏది డిమాండ్ చేసిందో అది రాశాను. డైలాగులు అంతేగాని పూరి గారి లాగా రాయాలనో లేకపోతే త్రివిక్రమ్ గారి లాగా రాయాలనో డెఫినెట్లీ కాదండి. కథ అడిగింది రాశాను అంతే. సో ఆ సిచ్యువేషన్ అడిగింది రాశాను అంతే. అది బ్లెండ్ అయ్యి ఒకవేళ అలా ఫ్లేవర్ తగిలిండొచ్చు డెఫినెట్లీ. మొన్న పర్సనల్ ఇంటర్వ్యూలో కూడా ఎక్కడో చోట చెప్పాను నేను. ఏంటంటే మనందరం సినిమాలు చూస్తూనే పెరిగాం. మన సందీప్ రెడ్డి వంగ గారు అన్నట్టు మనకి ఏ ఇన్స్టిట్యూషన్ ఉండదు. మనం చిన్నప్పటి నుంచి చూసిన సినిమాలు వాటి స్క్రీన్ ప్లే ఫార్మేట్లే చూసి ఇక్కడికి వచ్చి కూర్చుని సినిమాలు చేయాలని డిసైడ్ అవుతాం మనం. ఆ ప్రాసెస్లో వాళ్ళందరూ మన గురువులే కదండి. ఇంకా మనం చూసిన సినిమాలు అందరూ గురువులు. ఖచ్చితంగా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఇన్స్పిరేషన్ ఎక్కడో చోట ఉంటుందండి, అంతేనండి.
మీకుందా అండి? మీకు ఎవరి అంటే మీకంటే యాక్చువల్‌గా ఏంటంటే 'దిల్‌రుబా' ఆహ్, ట్రైలర్ చూసిన తర్వాత డైలాగ్స్ మీద ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ కలిగింది మాకు.
ఉంటుంది, డెఫినెట్లీ ఉంటుంది.
అంటే బా రాస్తున్నాడు కొత్త డైరెక్టర్ అయినా కొంచెం మీనింగ్‌ఫుల్‌గా అనిపిస్తున్నాయి. ఏదో పంచిలా అనిపించడం, అప్పటికప్పుడు నవ్వించే ప్రయత్నం కాకుండా ఏదో చిన్న ఫిలాసఫీ చెప్పడానికి ట్రై చేస్తున్నాడు అనిపించింది. ఇది ఆహ్, ఒక కొత్త డైరెక్టర్ నుంచి మేము ఎక్స్‌పెక్ట్ చెయ్యం. అంటే సర్ప్రైజ్ అవుతున్నాం ఈ డైలాగ్స్ విషయంలో ఆహ్, కానీ వీటి గురించి మాట్లాడాలి అంటే లవ్ స్టోరీకి మాటలు చాలా పాటలు, మాటలు రెండు ఇంపార్టెంట్. ఆహ్, పాటల విషయంలో ఆయన ముద్దులు పెట్టేసి చెప్పేసాడు ఆహ్, హీరో గారు. సో, మాటల విషయం మీరు మాట్లాడాలి.
అదే సార్, యాక్చువల్లీ thanks sir. చాలా మంచి కాంప్లిమెంట్ వచ్చింది నాకు ఇండస్ట్రీ నుంచి. చాలామంది చెప్పారు బాగా రాసావమ్మా అని చెప్పి. లైక్ మెహర్ రమేష్ గారు మాట్లాడారు, పూరి గారు కూడా మాట్లాడారండి నాతోటి. అంటే డైరెక్ట్గా కాదు, గెటప్ సీన్ అన్న అక్కడ ఉంటే కాల్ చేయించాడు. కాల్ చేసి నీతో ఒకరు మాట్లాడతారంట అని ఇస్తే పూరి సార్ మాట్లాడారండి. చాలా ఎక్సైటింగ్ అనిపించింది. అంటే నిజంగా ఎక్కడో ట్రైలర్ చూసి అంత పెద్ద ఆయన ఫోన్ చేయడం అనేది మెహర్ రమేష్ గారు కావచ్చు, లేకపోతే ఇంకో నలుగురు ఐదు, అంటే that is good compliment అండి. So always I will take care అండి. ఎందుకంటే బేసిక్గా ఇండస్ట్రీలో స్టార్ట్ అయింది రైటర్ అవుదామని స్టార్ట్ చేసిన జర్నీ ఇది. సో చదివిన పుస్తకాలు కావచ్చు, లేకపోతే ఇన్స్పైర్ చేసిన ఇలాంటి రైటర్లు త్రివిక్రమ్ గారు, లేకపోతే ఇంకొకళ్ళు కావచ్చు, జంధ్యాల గారి దగ్గర నుంచి మొదలు పెడితే వీళ్ళందరూ సెన్సిబిలిటీ ఏంటంటే సీన్ రౌండ్ ఆఫ్ ఉండాలి, దాంట్లో ఒక సీన్ కట్ అయ్యేటప్పుడు ఏదో ఒక బ్యూటీ ఉండాలి, తగలాలి, అర్థం అవ్వాలి ఆడియన్కి. సో వేగ్గా ఏదో పని చేయాలంటే సీన్ రాయకూడదు, అందంగా చెప్పాలి చెప్పేది. ఇది ఒక్కటే థాట్ ఎప్పుడు పెట్టుకుంటాను సార్ సీన్ రాసేటప్పుడు. డెఫినెట్లీ అదైతే ఉంటుందండి.
దిల్‌రుబాలో బాగా వర్కౌట్ అయినట్టు.
సినిమా మొత్తంలో వర్కౌట్ అయింది ఏంటని అడుగుతున్నారా?
ఈ మాటలనేవి ఆహ్, ఒక స్పెషల్ మెన్షన్ తీసుకొస్తాయి 'దిల్ రుబా'కని మాకనిపిస్తుంది. స్పెషల్‌గా అంటే ఈ మాటల గురించి కూడా మాట్లాడుకుంటారు అనిపిస్తుంది.
యా, డెఫినెట్లీ అండి. అది one of the plus point అండి, అంతే. One of the plus point. మిగతా చాలా ఉందండి సినిమాలో, పాటలు కావచ్చు, ఫైట్లు కావచ్చు, what ever situations కావచ్చు, the performance of the artist కావచ్చు, ఇలా చాలా ఉన్నాయండి. అంటే అన్నీ ఒకటే ఒకటే ఎక్కువ ఉన్నా మనకు ఎగట వస్తుందేమో, అన్నీ అందంగా ఉన్నప్పుడే అందంగా ఉంటుందేమో అది ఫుడ్ టేస్ట్ కూడా. సో అలాంటి ఒక మంచి ఫ్లేవర్ ఉన్న బిర్యానీ టైప్ అంతే.
కిరణ్ గారు.
అండ్
ఆ! హాయ్ అండి. అయితే బేసికల్లీ ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం ఆహ్, ఎక్స్ ఎప్పుడైతే లైఫ్‌లోకి బ్యాక్ వస్తుందో వాళ్ళిద్దరూ సెట్ అవుతారు. బట్ మీరు రివర్స్‌లో మీ ప్రెజెంట్‌ని సెట్ చేయడానికన్నారు.
హ్మ్.
సో, ఈ స్టోరీ చెప్పినప్పుడు ఈ జనరేషన్‌కి తగ్గట్లుగా లేదు అనిపించలేదా?
లేదండి. ఈ ఈ జనరేషన్‌కి ఇది అవసరం. ఆహ్, చాలా మంచిగా అనిపించిందండి. <clears throat> మీరన్నట్టు ఎక్స్ మన లైఫ్‌లోకి వస్తే ఏదో గొడవలయిపోతాయి. ఇప్పుడు మనకున్న లవ్ ఏదో డిస్టర్బ్ అవుతది అన్నట్టే అందరం ఆలోచిస్తాం. కానీ ఎప్పుడైతే తిను నాకు కథ చెప్పినప్పుడు ఎక్స్ మనకు కేర్ టేకర్‌లా మారితే ఎలా ఉంటది? ఎక్స్ వచ్చి మన లైఫ్‌లోకి నిజంగా మన తప్పులన్నీ తెలిసి వాళ్ళు మన కేర్ టేకర్ అయ్యి మన ప్రెజెంట్ లవ్‌ని ఏదైనా మనకు ప్రాబ్లమ్స్ ఉంటే సెట్ చేస్తే ఎంత బావుంటదన్నది చాలా క్యూట్ ఎమోషన్ అండి. మీకు సెకండ్ హాఫ్ ఆ ఎమోషన్ మీకు చాలా బాగా నచ్చుతది.
అయితే మీరు ఒక ఈవెంట్‌లో ఈ సినిమాని అయితే ఒక ఈవెంట్‌లో ఈ సినిమాని ఎక్స్‌తో చూడండి అన్నారు కదా! చాలా మంది ట్రోల్స్ కింద ఏమంటే ఆహ్, వాళ్ళ హస్బెండ్ ఊరుకుంటాడు అనుకుంటున్నారా అని. ఇట్లాంటి ట్రోల్స్ ఏమైనా చూసారా? దాని మీద మీరేమంటారు?
అది చూసానండి నేను చాలా మా ఏదో పంపారు చూసాను. సీ నేను ఒక ఓకే. అది ఫన్నీ నోట్ అని కాదు గానీ, ఈ సినిమాలో మేము మంచి ప్రయత్నం చేసాం. మామూలుగా ఎక్స్ అనగానే మనం ఏదో గొడవలు, అరుచుకోవడాలు అది కాకున్నా <clears throat> X X వచ్చినా కూడా మనం వాళ్ళని మంచిగా ట్రీట్ చేయొచ్చు అనేది ఈరోజు మీకు సినిమాలో అది అర్థమవుతదండి. మీరు సినిమా నుంచి బయటకొచ్చిన తర్వాత ఎక్కడే గాని మీకు ఆహ్, ఇబ్బందికరమైన సీన్స్ కానీ, ఎక్స్ ప్రెజెంట్ మధ్య జరిగే ఒక అవి అలా ఏముండదండి. చాలా మంచిగా డీల్ చేసాం. మంచి ఎమోషన్ ఉంటది. మీరు బయటకొచ్చినప్పుడు అరే! కిరణ్ అది మంచిగానే చెప్పాడు. నిజంగానే ఎక్స్ ప్రెజెంట్‌తో చూసినా సరే పెద్ద ఇబ్బందిగా ఉండదు అనే ఫీలింగ్ మీకొస్తదండి.
అయితే మీరు ఆహ్, ఒక పది మందిని అన్ని ఆహ్, అంటే హెల్ప్ చేస్తాను ఆర్థికంగా అంటూ చెప్పారు కదా! అంటే ఏ విధంగా చేస్తారు? బేసికల్లీ ఏంటంటే హీరోలు కావచ్చు చాలామంది ఇట్లా స్టేజ్‌ల మీద చాలామంది చెప్తుంటారు. ఇట్లా చేస్తా, అట్లా చేస్తా. బట్ దాన్ని ప్రూవ్ చేసుకున్న ఆర్టిస్ట్‌లు కొంతమందే ఉంటారు. సో, మీ మీరిచ్చిన స్టేట్‌మెంట్ ఎంతవరకు బిలీవ్ చేయొచ్చంటారు? ఎట్లాంటి సాయం చేస్తారు?
నేను ఆల్రెడీ చేయడం స్టార్ట్ చేసిన తర్వాతే ఈ మాట చెప్పానండి. I am in the process. నేను ఆల్రెడీ కొన్ని చేస్తున్నాను. అది ఎలా ఏంటి అన్నది we are working out. ఎలా చేస్తే రైట్ పీపుల్‌కి అది రీచ్ అవుతుంది. ఎవరికి పడితే వాళ్ళకి కాకుండా రియల్లీ ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నాడో రైట్ పీపుల్‌కి. ఎందుకంటే చాలామంది అప్రోచ్ అవ్వచ్చు. కానీ మనం అందరికీ చేయలేము. మన మన పరిస్థితి కాకపోవచ్చు. కానీ ఎవరికైతే చేస్తున్నామో ఒక రైట్ వేలో చేద్దామన్నది మేము ప్లాన్ చేస్తున్నాం. అది ఏంటి అన్నది త్వరలో ఆహ్, నేను ఎలా ఏంటి అన్నది ప్రాసెస్ నేను చెప్తానండి. బట్ I నేను మేము ఆల్రెడీ we started some.
అండి ఆహ్, కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలు చేసి సక్సెస్ కొట్టడం ఒక ప్రాసెస్, కమర్షియల్ సినిమాలు చేసి ఆ సక్సెస్ కొట్టడం, ఆ వచ్చే కిక్కు అది వేరు. సో అంటే మీరు ఈ రెండో పాయింట్ విషయంలో ఎక్కువగా ఆశిస్తున్నారు, ఈ కమర్షియల్ ఫార్మాట్లో సక్సెస్ కొట్టాలి, ఆ కిక్ ఆస్వాదించాలి, అది ఇంకా మనకి ఇంకా మిగిలే ఉంది అని చెప్పి ఆ లోటు ఏమన్నా మీకుందా ప్రస్తుతం?
అలా ఏ లేదు సార్, ఆ లోటు ఏం లేదు. ఆ లోటు ఎస్ఆర్ కళ్యాణ మండపంలోనే తీరిపోయింది sir. S R Kalyana Mandapam is a proper commercial film, అదేం లేదు. బట్ సి అందరికీ ఏంటంటే సార్, ఒక young hero commercial cinema try చేసినప్పుడు మెప్పించడం అన్నది కొంచెం కష్టం సార్, అంత ఈజీ కాదు. ఇప్పుడున్న సినారియోస్లో యాక్షన్ ఉంటుంది, లేకపోతే ఇది ఏంటంటే చూసేటప్పుడు ఎలా ఉంది, మేము హండ్రెడ్ పర్సెంట్ కాదు ఇంకా కొంచెం ఎక్కువ ఇస్తేనే అది రీచ్ అవుతుంది. I hope మీకు దిల్ రూబా సినిమాలో నేను ప్రయత్నించిన ప్రతి ఫైట్ కావచ్చు, లేకపోతే ఈ ఈ చిన్న కమర్షియాలిటీకి తగ్గ ఆస్పెక్ట్స్లో నేను కనిపించింది ప్రతి ఒక్కటి నేను మిమ్మల్ని ఇంప్రెస్ చేస్తానని నేను అనుకుంటున్నాను sir. Let's see.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.